Guntur జిల్లాలో ఉద్యోగాల పేరుతో గరానా మోసం చేసిన చిలకలూరిపేటకు చెందిన గుంజే శ్రీనివాసరావుపై చర్యలకు డిమాండ్ చేసిన బాధితులు. దక్షిణ మధ్య రైల్వే, జిల్లా కోర్టు, హైకోర్టులో ఉద్యోగాలు ఇప్పిస్తానని పది మంది వద్ద నుండి కోటి రూపాయల వరకు వసూలు చేసినట్లు బాధితులు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఫేక్ అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి నకిలీ వ్యక్తుల ద్వారా పోలీస్ ఎంక్వైరీ కూడా నిర్వహించాడని బాధితులు వాపోయారు. వెంటనే నిందితుడిని అరెస్టు చేసి తమకు న్యాయం చేయాలని తమకు విజ్ఞప్తి చేశారు.
పేరు సుజాత. గుంజి శ్రీనివాస్ అనే వ్యక్తి నాకు హైకోర్టులో జాబ్ ఇప్పిస్తానని నైన్ ల్యాక్స్ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
నాతో పాటు పది మంది దాకా మోసపోయారు. కోటి రూపాయల దాకా తను మోసం చేయడం జరిగింది.
హ్మ్.
ఇప్పుడు ఎస్పీ గారిని కలిసి మా న్యాయం చేయమని కోరడానికి వచ్చాము.
ఆ!
మేము ఎకరం పొలం అమ్మి కట్టాల్సి కట్టాము. అప్పటికి మేము కట్టమని చెప్తే జాబ్ వచ్చేసింది, ఆర్డర్ కాపీ వచ్చేసింది, చివరికి మీరే కోల్పోతారు అని చెప్పి మమ్మల్ని ఇంటికి వచ్చి మా దగ్గర కూర్చొని మరి మమ్మల్ని నచ్చజెప్పి మా దగ్గర డబ్బులు తీసుకోవడం జరిగింది.
ఆ! ఎట్లా ఇచ్చారు? అమౌంట్ ఎలా ఇచ్చారు అకౌంటు?
మేము ఫోన్పే ద్వారా, మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. ఫోన్పే ద్వారా కొంత అమౌంట్ ఫోన్పే ద్వారా అకౌంట్ల ద్వారా తను పెట్టిన నెంబర్లకు అన్ని పంపించాము.
ఆ! హ్మ్.
మిగతావి తను క్యాష్ తీసుకున్నారు చేతులు.
హ్మ్. హ్మ్.
మాకు మేము ఒకసారి నేను మా అత్తగారి టార్చర్ భరించలేక నేను మా వారిని మా వారు నా మా ఆయన నన్ను అందరూ కొడుతుంటే ఇంత డబ్బులు కట్టించామని పొలం పొలం అన్ని అమ్ముకొని కట్టినాను. కట్టిన తర్వాత వాళ్ళ టార్చర్ భరించలేక ఆయన్ని నేను పిలిచాను మా ఇంటికి. పిలిచి, అంకుల్ నాకు వద్దు, జాబ్ వద్దు, ఏమొద్దు, మేము కట్టిన డబ్బులు మాకు ఇచ్చేయండి అని అడిగాము. అప్పటికి తను స్పందించగా మా ఇంటికి ఒకసారి వచ్చారు. తను కూడా తన కొడుకు కూడా కట్టాము అది ఇది అని అన్నారు. అయినా మాకు వద్దు, మీకు కట్టించుకుంది మీరే వేరే వాళ్ళు కట్టించుకోండి, మాకు అవసరం లేదు, వద్దు అని అన్నాము. అయినా వినలేదు. అప్పటికి మేము తను వచ్చి మా ఇంటికి వచ్చి మేము అడిగినా తను నువ్వు లంబాడి దానివి అది ఇది ఎక్కడ చేసుకుంటా చూసుకో చెప్పుకో, నా దగ్గర లాయర్లు ఉన్నారు.